అనగనగా ఒక పెద్ద రాజభవనంలో ఒక రాజు తన విలాసవంతమైన మేలైన పట్టు పరుపుమీద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ పరుపు మడతలలో ఒక చిన్న నల్లి దాక్కుని నివసించేది. ఈ నల్లి చాలా జాగ్రత్తగా రాజుకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అతని రక్తాన్ని తాగుతూ బతికేది. ఒక రాత్రి ఆ నల్లి విశ్రాంతి తీసుకుంటుండగా ఒక మత్కుణం పరుపు మీదకు పాకింది. ఊహించని ఈ అతిథిని చూసి నల్లి, నువ్వు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు? అని అడిగింది. ఆ మత్కుణం, నేనొక సాధారణ బాటసారిని. రుచికరమైన ఆహారం కోసం వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. రాజుగారి రక్తం చాలా రుచిగా ఉంటుందని విన్నాను. దయచేసి నన్ను కొంచెం రుచి చూడనివ్వు అని బదులిచ్చింది. మత్కుణాలు చాలా అజాగ్రత్తగా ఉంటాయని తెలిసిన నల్లి దానిని హెచ్చరించింది. నేను రాజుకు ఇబ్బంది పెట్టకుండా ఎలా రక్తం తాగాలో తెలుసు కాబట్టి ఇక్కడ చాలా కాలంగా ప్రశాంతంగా ఉంటున్నాను. నువ్వు గనుక అజాగ్రత్తగా కుడితే రాజు మేల్కొని మన ఇద్దరికీ ప్రమాదం వస్తుంది. దానికి మత్కుణం వెంటనే, ఓ ప్రియమిత్రమా, నువ్వేం భయపడకు. రాజుగాగ నిద్రలోకి వెళ్లే వరకు ఆగి చాలా మెల్లగా కుడతాను అని హామీ ఇచ్చింది. మంచిది కాదని తెలిసినా నల్లి ఆ మత్కుణం తీయని మాటలు నమ్మి దానిని అక్కడే ఉండటానికి అనుమతించింది. కాని రాజు పడుకున్న వెంటనే ఆ దురాశపరుడైన మత్కుణం తనను తాను నియంత్రించుకోలేక రాజును గట్టిగా కుట్టేసింది. ఆ నొప్పికి రాజు వెంటనే మేల్కొని తన సేవకులను పిలిచాడు. ఏదో నన్ను కుట్టింది, దాన్ని వెంటనే పట్టుకోండి అని రాజు కోపంగా ఆదేశించాడు. ఆ గొడవ విని మత్కుణం వేగంగా పాక్కుంటూ వెళ్లి ఒక మూలన దాక్కుంది. పాపం, అప్పటివరకు ప్రశాంతంగా ఉన్న నల్లి మాత్రం సేవకులకు దొరికిపోయింది. వారు దాన్ని వెంటనే నలిపి చంపేశారు. కథ నీతి: స్నేహితులు లేదా అపరిచితులు చెప్పే కపటపు మాటలను, చేసే తప్పుడు వాగ్దానాలను ఎప్పుడూ గుడ్డిగా నమ్మకూడదు.